నగరంలోని రవిప్రియ మాల్ ఎదురుగా అక్రమంగా మద్యం బాటిల్స్ కలిగి ఉన్న వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద నుంచి ద్విచక్ర వాహనం, 19,000 రూపాయలు విలువ చేసే మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నామని సెబ్ సూపరింటెండెంట్ ఎస్ రవికుమార్ తెలిపారు. నగరంలోని సెబ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సబ్ ఇన్స్పెక్టర్ సిబ్బందితో కలిసి గుంటూరు రోడ్లో గల ప్రభుత్వ మద్యం దుకాణంలో సూపర్వైజర్గా పనిచేస్తున్న వ్యక్తి అక్రమంగా 118 మద్యం సీసాలను ద్విచక్ర వాహనంపై తరలించేందుకు ప్రయత్నం చేయగా అతన్ని అదుపులోనికి తీసుకుని విచారించి మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు ఎక్కడైనా ఎన్నికల నేపథ్యంలో మద్యం నిల్వ ఉంచి అక్రమంగా రవాణా చేస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. సమాచారం ఇచ్చిన వారు వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు. సమావేశంలో sub inspector G Suryanarayana, MV Koteswararao పాల్గొన్నారు.
SP sir Garud Sumit Sunil IPS గారి ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ అడ్మిన్ కె నాగేశ్వరరావు గారు ఆదేశాల మేర ఆధ్వర్యంలో మేము ఈ జనరల్ ఎలక్షన్స్ మరియు అనధికార విక్రయాలు వాటికి సంబంధించి ప్రత్యేకమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఆ విధుల్లో భాగంగా నిన్న మేము విధులు నిర్వహిస్తున్నాము. నిన్న ఆ విధుల్లో భాగంగా నిన్న అనగా 5వ తారీఖు నిన్న సుమారు 11 నుంచి 12 గంటల వరకు చేసిన టౌన్లో చేసిన పెట్రోలింగ్లో సుమారు 1 ఆ ప్రాంతంలో మా వన్ టౌన్ సిఐ గారు మరియు వారి యొక్క సిబ్బందికి రవి ప్రియ షాపింగ్ మాల్కి కొద్దిగా ఆపోజిట్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానంగా ఉంటే వారిని సోదా చేసి వారిని నిలుపుదల చేసి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి 118 180 ml duty paid liquor బాటిల్ని స్వాధీనం చేసుకున్నాము. ఆ బాటిల్ స్వాధీనం చేసుకున్న తర్వాత అందులో ఒక ముద్దాయికి సంబంధించి అతను ఒక GRO 08094లో సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు. సో ఇమీడియట్గా అతన్ని వాళ్ళని ఇద్దరిని విచారించడం జరిగింది. వాళ్ళు ఆ షాప్ నుంచి ఈ మద్యం బాటిల్ కలెక్ట్ చేసుకుని ఈ సూపర్వైజరు ఎవరైతే ఉన్నాడో ఆ మరొక వ్యక్తికి 10 రూపాయలు అదనంగా, దాని మీద 150 రూపాయలు ఉంటే ఇంకో 10 రూపాయలు అదనంగా అతనికి అమ్మితే అతను తీసుకొని వచ్చి 200 రూపాయలు అట్లా అమ్మడం జరుగుతుంది. సో దీన్ని మేము ప్రత్యేకమైన నిఘా వ్యవస్థ ద్వారా వాటిని పట్టుకొని వారి వద్ద నుంచి ఆ 118 బాటిళ్ళు మరియు వారి సమక్షంలో వారికి సంబంధించిన ఒక మోటార్ సైకిల్ని కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమం అంతా కూడా పై అధికారులు కూడా మేము తెలియజేశాము. 16/3 నాడు మనకి కోడ్ వచ్చిందండి. అప్పటి నుంచి నిన్నటి వరకు మేము ఐడి కేసులు 9 పెట్టేసి 30 లీటర్ల ఐడి సీజ్ చేశాము. అదేవిధంగా 20 కేసులు వాష్ కేసులు పట్టుకొని 25,550 లీటర్ల వాష్ని మేము ధ్వంసం చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్డీపీఎల్ కేసులు కూడా 17 కేసుల్ని మేము నమోదు చేసి 244.17 లీటర్లని స్వాధీనపరుచుకున్నాం. అదే డ్యూటీ పెయిడ్ లిక్కర్ బాటిళ్ళు 592 కేసులు నమోదు చేసి 5,009 లీటర్ల లిక్కర్ను మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మేము గంజాయి కూడా పశ్చిమ ప్రాంతంలో గిద్దలూరు ఆ పరిసర ప్రాంతాలు, ఎర్రగొండ ప్రాంతాల్లో ఒక 3 కేసులు నమోదు చేసి 2.285 గంజాయి ప్లాంట్స్ మరియు 2 కేజీల 260 గ్రాముల గంజాయిని పట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తే టోటల్ లిక్కర్ ఇప్పటివరకు 10,393 లీటర్ల లిక్కర్ని మేము స్వాధీనం చేసుకున్నాం ఎలక్షన్ కోడ్ వచ్చిన దగ్గర నుంచి. ఈ మొత్తం ప్రకాశం జిల్లా మొత్తం మీద మేము ప్రత్యేకమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకున్నాం. మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా additional SP admin enforcement activities SCB వారి యొక్క ఆదేశాల ఆధ్వర్యంలో మేము ఈ రైడ్స్ అన్నీ ప్రత్యేక ప్రణాళిక ఏర్పాటు చేసుకుని చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ విన్నవించేది ఏమంటే, ఈ ప్రత్యేకంగా ఈ లిక్కర్కి సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నా, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఎన్డీపీఎల్ లిక్కర్ సంబంధించి ఏదైనా సమాచారం ఉన్నా మాకు ఇచ్చినట్లయితే వారి వివరాలు గోప్యంగా ఉంచి వాటి మీద చర్య తీసుకొని నివారణ చర్యలు చేపడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నమస్కారం.